మన ఈరోజు కార్యక్రమం ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. ఈ 17 కాలేజీలు కట్టిన పరిస్థితి ఇది. ఈ 17 కాలేజీలు ఎందుకు కట్టారు? పేదవాడికి వైద్య విద్య అందుబాటులో ఉండాలి, పేదవాళ్ళు చదువుకునే విధంగా ఉండాలి. ఈ మెడికల్ కాలేజీ చేస్తే పేదవాళ్ళకి కూడా వస్తాయి సీట్లు. అట్లాగే 17 కాలేజీలు కడితే మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాకు ఒకటి చొప్పున ఒక 500 పడకలతో ప్రభుత్వ ఆసుపత్రులు ఉంటే జిల్లా మొత్తం కూడా కవర్ చేయడానికి ఉంటుంది. పేదవాడికి ఏంటంటే వైద్యం అందుబాటులోకి వస్తుందని చెప్పి కడితే చంద్రబాబు నాయుడు ఏం చెప్తాడు? అసలు ఎక్కడ కట్టారు మెడికల్ కాలేజీ అన్నారు. అసలు మెడికల్ కాలేజ్ కట్టినా కట్టలేదు అన్నారు.
స్పీకర్ కూడా అదే మాట.
అట్లాగే స్పీకర్ మా అయ్యన్న పాత్రుడు మా ఊళ్ళో ఎక్కడ కట్టారు అన్నారు.
అయ్యన్న పాత్రుడు.
అంటే పద చూపిస్తానని చెప్పి ఆయన వెళ్ళి చూపించారు మెడికల్ కాలేజ్. ఆ రోజు జనం చూసారు ఎట్లా వచ్చారు. ఆ స్పీకర్గా ఉండేటువంటి అయ్యన్న పాత్రుడు చావలేదుగా అని అడుగుతాడు ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని. అంటే వీళ్ళకి ఎలా ఉందంటే పీక పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని కొరికేద్దాం అనేటువంటి దీనిలో పగ పెంచుకున్నారు. ఎందుకు పగ పెంచుకున్నారు? పేదవాడికి కావాల్సినటువంటి అన్ని వసతులను సమకూరిస్తే మా ఇంట్లో పనిచేయడానికి వీళ్ళు ఎందుకు వస్తారక, లేదా మా పొలంలో పనిచేయడానికి వీళ్ళు ఎందుకు వస్తారు? కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా పనిచేసే వాళ్ళే ఉండాలి, మేము పని చేయించుకునే వాళ్ళలాగా ఉండాలని దాంతో ఆ రకంగా